జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో సొంత ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఆశ అనేది ఉంటుంది. ఆ ఆశ త్వరగా నెరవేరాలి అంటే తప్పకుండా ఈ చిన్న పరిహారము అనేది చేసి చూడండి. అదే మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే ఈ విధంగా చేస్తే ప్రతి ఒక్కరి కోరిక కూడా తీరుతుంది. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది. ప్రతి ఒక్కరూ సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలనే లక్ష్యంతో చాలా కష్టపడుతూ ఉంటారు. పట్టణాలలో సొంతింటి కల చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారము. పెద్ద నగరాలలో ఇల్లు, భూమి చాలా ఖరీదైన విషయాలు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు కూడా సూచించారు. వీటిని పాటిస్తే మీరు త్వరలోనే మీ సొంత ఇంటిని కట్టుకుంటారు. ఈ పరిహారాలు పాటించడం వల్ల మీరు జీవితంలో మంచి స్థాయికి కూడా చేరుకుంటారు. అద్దె ఇంటి నుంచి త్వరగా సొంత ఇంటికి మారిపోతారు. అలాగే మీరు ఉంటున్న ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు కూడా పాటిస్తే మీ ఇంటికి చాలా మంచి అనేది జరుగుతుంది. ఆ విషయాలు అనేవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. సొంత ఇంటి కోసం ముఖ్యంగా శనిదేవుని అనుగ్రహం కావాలి. కాబట్టి మీరు ముందుగా శనిదేవుని ప్రసన్నం చేసుకోవాలి. పడమర దిక్కును శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతి శనివారం రోజు పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రంని చదువుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం తెల్లని ఆవుకు పప్పు బెల్లం తినిపించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు కోరుకున్న కల అనేది తప్పకుండా నెరవేరుతుంది.
పడగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీని ఉంచకండి. అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారాలనుకుంటున్న వారు ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో పడమ దిక్కులో రాయితో చేసిన అలంకరణ వస్తువులు పెట్టండి. ఇలా చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది. శని అనుగ్రహం ఉంటే సొంతింటి కల త్వరగా సహకారం అవుతుంది. పూజ గది విడిగా లేని వారు ఇంట్లో పంచముఖ హనుమంతుని ఫోటోను ఉంచకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అనేది అడ్డుపడుతుంది. ఒక గాజు బౌల్లో ఎర్ర గులాబీలు వేసి అందులో కొద్దిగా నీరు పోసి ఇంట్లో తూర్పు దిశలో పెట్టుకోవాలి. ఇది మీ ఇంటికి సంపదను, అదృష్టాన్ని కూడా తెస్తుంది. మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేయటం, నీళ్లు పెట్టడం వల్ల కూడా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలా కుదరని వారు మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి అన్నం పెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది. అద్దె ఇంటికి వాస్తు వర్తించదనే భావన చాలామందికి ఉంటుంది. అయితే ఇందులో నిజం లేదని వాస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మీరు ఉంటున్న అద్దె ఇంట్లో కూడా మీ కుటుంబంపై వాస్తు అనేది వర్తిస్తుంది. కాబట్టి సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా సరే ఖచ్చితంగా కొన్ని వాస్తు నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం అద్దాన్ని ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి. ఇలా ఉంచటం వల్ల మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. తలుపుకు ఎదురుగా అద్దాన్ని అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంటే మీ ఇంట్లో కష్టాలు తప్పవు. ఇంటి వంటగదిలో అద్దము అనేది పెట్టకండి. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఎందుకంటే సూర్య అస్తమయ సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో ఇంటిని చీపురుతో ఊడిస్తే లక్ష్మీదేవికి ఇంట్లోకి ప్రవేశించదు. పడక గదిలో రాధాకృష్ణుల ఫోటోలు అనేవి పెట్టుకుంటే ఆ ఇంట్లో దంపతుల మధ్య కుటుంబం కలహాలు లేకుండా అన్యోన్యంగా జీవిస్తారు. తాబేలు విగ్రహం పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువు అని వాస్తుశాస్త్రం చెబుతుంది. తాబేలు సుదీర్ఘ జీవితాన్ని కలిగి ఉంటుంది. విజయవంతమైన జీవితం, మంచి ఆరోగ్యం కోసం ఈ తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో అనేది ఉంచితే చాలా మంచిది. అద్దె ఇంట్లో ఉన్నా సరే ఆగ్నేయంలో మాత్రమే వంటగది అనేది ఉండేలాగా చూసుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచకూడదు. ఉత్తర దిశలో మనీ ప్లాంట్ను ఉంచటం వల్ల మీ సంపద అనేది తప్పకుండా పెరుగుతుంది.
అద్దె ఇంట్లో ఉండటం విసుగ్గా అనిపించి సొంత ఇంటి కల ఊరిస్తూ ఉంటే మీరిప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యము పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహము అనేది లభిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల కూడా నెరవేరేందుకు దారి అనేది సులభమవుతుంది. విద్యార్థులు ఏకాగ్రతగా చదవటం కోసం తూర్పు ముఖంగా ఉండాలి. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. తెల్లవారిన తర్వాత శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి వెంటాడుతూ ఉంటుంది. ఆడవారు ఎల్లప్పుడూ దిండులపై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవరూ కూడా దిండులపై కూర్చోకూడదు. ఇంట్లోనే మగవారు మంగళవారం రోజు గడ్డం గీసుకోవడం చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రమని చెబుతారు. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి ఇల్లాలిదే. చీపురు, ఇల్లు తుడిచే మ్యాప్స్, చెప్పులు, షూస్ వంటి తూర్పు ముఖంగా ఉండాలి. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. తెల్లవారిన తర్వాత శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి అనేది వెంటాడుతుంది. ఆడవారు ఎల్లప్పుడూ కూడా దిండులపై కూర్చోకండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.